omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి, baba ఆశీర్వాదం అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా నేను కూడా ఆ సాయినాథుని ప్రార్థిస్తూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు తెచ్చిన ఆ సందేశం ఏంటి అంటే, తల్లి ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయి కోసం నా ద్వారకామాయి గోపురాన్ని తాకు బిడ్డా, వెంటనే నీకు కావాల్సింది నీకు దక్కేలా చేస్తాను. నిర్లక్ష్యం వద్దు తల్లి, వెంటనే ఇది తాకి వెంటనే ఆ శుభవార్త ఏంటో విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీకున్న సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకబోతుంది. అస్సలు దిగులు పడకు. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నది నీకు దొరుకుతుందా లేదా అని అనుకుంటున్నావు కదా, అసలు ఆలోచించకమ్మా. ఈ క్షణం నా ద్వారకామాయి గోపురాన్ని తాకిన నా బిడ్డ కోరికలన్నీ నేను తీరుస్తాను. ఆ బాధ్యత నాది. నువ్వు ఇష్టపడేవన్నీ దక్కించుకోబోతున్నావు. కాస్త నమ్మకంతో విను తల్లి. బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎంతో బాధతో ఉన్నావు కదా, ఇక ఆ బాధంతా నీకు ఆనందంగా మారబోతుంది. ఆనందం అనే ప్రవాహం నీ వైపు దూసుకొస్తుంది. అది ఎంతో దూరంలో లేదమ్మా, ధైర్యంగా ఉండు. నీకు ఒక్క విషయం చెప్పనా? నువ్వు ఇప్పుడు కూడా నా వైపు దీనంగా చూస్తూ, సాయి ఇంకెన్నాళ్ళు ఇలా నీ మాటలతో నన్ను బుజ్జగిస్తావు? నాకు నీ మాటలు విన్నంతసేపు మనసు ప్రశాంతంగానే ఉంటుంది. తరువాత మరలా అంతా మొదటికే వచ్చేస్తుంది. నా సమస్యలన్నీ నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. వాటి నుంచి శాశ్వతంగా నేను బయటికి రావడానికి నాకు ఒక దారి చూపించు baba అని నువ్వు నా కళ్ళలోకి చూస్తూ అడుగుతున్నావు కదా. సరే తల్లి, నీకు సమాధానం చెబుతాను విను. నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నాపై నమ్మకంతో ఈ ద్వారకామాయి గోపురాన్ని తాకావో ఆ క్షణమే నీకు మంచి రోజులు మొదలయ్యాయి. నేను నీ జీవితాన్ని ఆనందంగా రాసేశానమ్మా. నీ ఆనందాన్ని నువ్వు నీ కుటుంబంతో కూడా పంచుకోబోతున్నావు. నా బిడ్డ బాధపడుతుంటే అసలు నేను ఎలా చూడగలను చెప్పు? కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో దైవ నిర్ణయం వల్ల జరుగుతూ ఉంటాయి. దైవం నీకు కొన్ని పరీక్షలు పెడుతుంది బిడ్డా, వాటి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇప్పుడున్న నీ బాధకు కారణమైన వారు ఇప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండవచ్చు, ఆనందంగా తిరగవచ్చు. కానీ వారికి భగవంతుడు తప్పకుండా శిక్ష వేస్తారు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని కోల్పోవద్దమ్మా.
నిన్ను ఏడిపించిన వారే నిన్ను చూసి గర్వపడేలా ముందుకు అడుగు వెయ్యి. ఎవరైతే నిన్ను అవమానించారో వారికి గుణపాఠం నువ్వే చెప్పాలి తల్లి. అసలు నీలో ఉన్న లోపం ఏంటో తెలుసా? నువ్వు జరిగిన దాన్నే తలుచుకుంటూ కూర్చుని బాధపడుతూ నీలో ఉన్న ధైర్యాన్ని కోల్పోతున్నావు. ఇదే తల్లి నువ్వు చేసే పెద్ద తప్పు. నిన్ను నువ్వు నమ్మి ధైర్యంగా ఉండు. అప్పుడే నువ్వు ఏదైనా తట్టుకోగలవు, ఏదైనా సాధించగలవు. నీ సాయి మాటలు అర్థమవుతున్నాయి కదా? నా బిడ్డల గుండెల్లో ధైర్యం నింపడానికే నేను మీకు తోడుగా ఉంటాను. అయినా కానీ మీరు నన్ను గుర్తించడం లేదు. అసలు ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ నేను ఖచ్చితంగా ఉంటాను. ఇప్పుడు నా బిడ్డ వివాహం కోసం ఎదురు చూస్తుంది కదా, తనకు రాబోయే బంధం ఎలా ఉంటుందో అని దిగులు పడుతుంది. అది నాకు తెలుసమ్మా. నువ్వు ఏమాత్రం చింతించకు. నువ్వు ఎక్కడుంటే అక్కడ నేను కూడా ఉంటాను. నీకు కావలసిన ఉద్యోగం కానీ, సంతానం కానీ, ధనము కానీ ఏదైనా నీకు అందిస్తాను. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ముందు నీలో ఉన్న భయాన్ని పక్కన పెట్టి ధైర్యంగా ఉండు. నీకు ఒక రహస్యం చెప్పనా? జీవితంలో ఎదగాలి అని అనుకునేవారు ఎప్పుడూ ధైర్యంగా ఉంటారు. అంతేకాదు, వారు ఎప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడరు. నువ్వు ఎప్పుడైతే నా ద్వారకామాయి గోపురాన్ని తాకావో ఆ క్షణమే నీలో ఉన్న ధైర్యం ఇంకా ఇంకా పెరిగి నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ సాధించబోతున్నావు. నా శక్తిని నీకు అందిస్తున్నానమ్మా, ఆనందంగా స్వీకరించు. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీకు కావలసినవన్నీ నేను వెతికి మరీ నీ చేతిలో పెడతాను కదా. నీ సాయి మీద నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అయితే మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.